హలో అండి, welcome back to our channel. ఈరోజు పెళ్లి కూతురుకు పెళ్లి కొడుకుకు బట్టలు తీసుకోవడానికి అయితే వెళ్తున్నాం అనమాట. సో పెళ్లి కూతురు వాళ్ళు పెళ్లి కొడుకు వాళ్ళు కలిసి తీసుకునే బట్టలు అయితే ఇప్పుడు అయితే షాపింగ్ చేయబోతున్నాం. ఇప్పుడైతే ఇంటి నుంచి బయలుదేరుతున్నాం అనమాట. కార్ అయితే రెడీగా పెట్టినాము. సో ఇప్పుడైతే కార్లో ఎక్కి వెళ్తున్నాం. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది.
హాయ్ ఫ్రెండ్స్ అను అన్న పెళ్ళికి బట్టల షాపింగ్ పోతున్నాం మనం.
అన్న పెళ్ళికి చంపుకుపోతున్నాం.
పెళ్లి షాపింగ్ పోతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే బట్టలు కొనడానికి వెళ్తున్నాము. వీడియో అయితే కంటిన్యూ చేస్తూ చూడండి.
పోతున్నా.
ఎవరి పెళ్ళికి? కాంతమ్మ పెళ్ళికి కొంటారు.
అట్లా అని చేసింటే.
పెళ్ళి షాపింగ్కి వచ్చినాము కసాంకి, మా అక్క కొడుకు పెళ్ళి షాపింగ్కి. చిన్న పాప అను నాన్న, పీజు నాన్న, అను నాన్న, అనురా. అయ్యా అయిపోయి చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అను.
ఈ మధ్య మస్తు కుడుతున్నా కానీ
షాపింగ్ మాల్కి వచ్చినాము, ఇంకా వెయిటింగ్ ఉందన్నమాట. ఆమెది అది ఎంగేజ్మెంట్ ఏది గ్రీన్ బార్డర్ ఉందా దానికి?
ఇది పక్కనైతే పెడతా. కొందరికి నచ్చుతాయి, కొందరికి నచ్చాయి డార్క్ లైట్.
పిల్లలకు చూపిస్తావా?
చూడు వదినే.
పిల్లలకు చూపియండి.
పిల్లాడు.
ఇప్పుడు వేసిన డిజైన్
కలర్స్ చూడండి ఇందులో.
దారా
ఇక
బాగుంటుంది.
బొమ్మలు పెడితే దారా తుమ్మకంప
పెట్టిరా
పింక్ బాగుంది, జామున్ పింక్.
అగ మామ పెట్టిస్తాడు బొమ్మ.
పింక్ కూడా రఫ్ కలర్ కాదు ఇది, మంచి పింక్. పింక్ బ్లౌజ్ దీనిపైననే వర్క్ వేయించుకోవచ్చు, అంత ప్యూర్ ఉంటుంది. ఎంబ్రాయిడింగ్ చేస్తే మొత్తం వస్తుంది పైన.
కాటన్ బొమ్మలు.
మగ్గానికి రాదు కానీ ఎంబ్రాయిడింగ్ మాత్రం వస్తుంది ప్యూర్. మగ్గానికి అదే 100 రూపాయల బ్లౌజ్ మీదే వేస్తారు వాళ్ళు, దీని వేయరు. ఎందుకంటే బాగుంటుంది, పైన వేయొచ్చు కానీ వేరే దానిపైన వేయనికి రాదు. ఇమిటేషన్ పైన రాదు, ప్యూర్ పైన వస్తుంది. కలర్లు చూడండి.
సరిపోండి, ఏమంటలేదా?
ఏమంటలేదు మీరు.
పిల్లని దొరకరా.
పాప వైట్ ఉంది కదా, పింక్ కలర్ వచ్చి మంచిగా ఉంటుంది.
ఇలా ఒకసారి ఏ కలర్ వేయాలి?
బాగుంది. గోల్డ్ షైనింగ్, పింక్ షైనింగ్. వీడియోలో అసలు కనిపిస్తలేదు ఇది.
కానీ ఇట్లనే ఇప్పుడు ఫెస్టివల్ కలర్స్ ఇట్లనే వస్తున్నాయి.
కానీ దీనికి జాకెట్ ఆపోజిట్ ఉండాలి.
ఆపోజిట్ వేసుకో.
బాగా మెరుస్తుంది చూడు. అంత అల్లనే అట్లనే ఉంటుంది అంచు. లేకపోరా. పెంచాను. అది ఎవరు ఇప్పారే నీకు? 500 ఉందా బొమ్మ? అది దొంగ. అది ఇప్పియరంట నీకు. నీకు ఇప్పియరంట నాన్న. ఎవరు కట్టాలి? ఆడుకోవడానికి కూయి కూయి అంటది ఆడ బిల్లు కట్టకపోతే ట్యాగ్ ఉంటే. తీస్తున్నా, నువ్వు చూస్తాను లేవు. మీ కొత్త ఫోన్ కదా, వస్తలేవు. ఎందుకు అనిపిస్తలేదు? మొన్న వీడియో తీసి.
ఇక్కడైతే పెళ్లి కొడుకు బట్టల షాపింగ్ అయితే చేస్తున్నారనమాట పైన. సో కింద అయితే ఇంకా పెళ్లి కూతురు బట్టల సెలెక్షన్ అయితే అవుతుందన్నమాట. అందరం గర్ల్స్ అయితే అక్కడే ఉన్నాము. ఇక్కడ బాయ్స్ అయితే సెలెక్ట్ చేస్తున్నారు అనమాట పెళ్లి కొడుకు బట్టలు. అయితే ఇంకా పెళ్ళికి అండ్ ఇంకా పెళ్లి తర్వాత మార్చుకోవడానికి అయితే షాపింగ్ చేస్తున్నారు ఇక్కడ. అండ్ ఇక్కడ వచ్చేసి మాకు సపరేట్గా నచ్చినాయి అనమాట ఇవి, అందుకే తీసుకున్నాం మేము. అయితే ఎప్పుడు షాపింగ్కి వెళ్ళినా ఫస్టే మేము షాపింగ్ చేసి పెట్టుకుంటాము.
అది మళ్ళీ టై అవి రావా? అప్పటిదాకా కొంచెం ఉడుకు జర.
చిన్న పాప మేము షాపింగ్కి వచ్చినాము. చిన్నోడా ఏడున్నో నడుస్తుంది. సాయిరామ్ షాపింగ్ మాల్కి వచ్చినాం. దా చిన్న పాప వస్తలేదు చూడండి. ఎందుకు రావు? అక్క పోయింది లోపలికి. ఇది చూడు మరి, వద్దా? ఇది చూడు బాగుంది, ఫోటో తీస్తున్నా. లిఫ్ట్లో పోతుందంటే చిన్న పాప. పో, ఎక్కుపో, లిఫ్ట్లో పోరా. ఎక్కడున్నావు?
అలా కనిపిస్తున్నావా?
ఏ కనిపిస్తలేడు చిన్నోడు. పైకి వచ్చేసినాం. పాప ఏడుస్తుంది. చెప్తున్నా
ఈసారి పెళ్లి కొడుకు అమ్మకి అంటే మా అక్కకి తీసుకుంటున్నాం అనమాట. ఎందుకంటే పుట్టింటి వాళ్ళు పెట్టారు కదా బట్టలు ఫస్ట్, సో అందుకోసం అయితే తీస్తున్నాం, ఇక్కడ సెలెక్షన్ చేస్తున్నాం అనమాట. సో మా అక్కకి ఏది నచ్చుతుందో నచ్చదో అని అన్ని శారీలు అయితే వేసి అయితే చూస్తున్నాము. సో మాకంటే డైరెక్ట్ తొందరగా సెలెక్ట్ అయిపోతాయి, కానీ మా అక్కకి మాత్రము ఇంకా ఏరి కోరి తీసుకోవాలి. ఎందుకంటే ఆమెకు కొన్ని నచ్చుతాయి, కొన్ని నచ్చవు, ఏది నచ్చుతుందో ఏది నచ్చదో తెలియదు. సో మొత్తానికి ఈ శారీ అయితే సెలెక్ట్ చేసుకున్నాం. సో ఎందుకంటే ఈ కలర్ బార్డర్ ఈ శారీ లేదు అని అయితే.
సెకండ్ ఫ్లోరు. ఇంకా శారీ అయితే కొనడం అయిపోయింది. ఇప్పుడైతే కిందికి వెళ్తున్నాము. అయిపోయింది మాది అందరిది. సో ఇప్పుడైతే కిందికి వెళ్తున్నాం అనమాట. షాపింగ్ అయిపోయింది ఫ్రెండ్స్, వెళ్తున్నాం ఇప్పుడైతే. ఇగో సాయిరామ్ షాపింగ్ మాల్. శేషదా చిన్న పాప ఎప్పుడు ఏడుస్తుడే మా చిన్నోడు.
పానీపూరి తింటున్నాము చిన్న పాప మేము, కట్లెట్ చాలా డేస్ తర్వాత.
ఏంది స్వీట్ సూప్ చాట్ అంట.
ఇక్కడైతే చాలా రోజుల తర్వాత కట్లెట్ అయితే తింటున్నాం అనమాట. అంటే ఆఫ్టర్ 6-7 ఇయర్స్ బ్యాక్ అనమాట. ఇంకా ఆకలి అయిందని పిల్ల ఏడుస్తే ఇంకా వచ్చి అయితే తింటున్నాము కట్లెట్. చూడండి కుర్చీ తీసుకొని మరీ వస్తుంది మా చిన్న పాప.
ఎప్పుడు ఇస్తారు? ఇప్పుడు ఇస్తారా? బిల్లింగ్ సెక్షన్ ఉన్నారు కౌంటర్లో, బిల్లింగ్ కడుతున్నారు. ఫ్రీ ఇచ్చిరంట. ఏరా షాపింగ్ బ్యాగులు, ఈ బ్యాగులు ఇస్తారు పెళ్లి బట్టలకు, పెద్ద పెద్ద బ్యాగులు ఇస్తారు.
ఇప్పుడు వస్తుంది.
ఏమొస్తుంది
తినొద్దు.
ఇప్పుడా?
చైన్ వచ్చింది ఫ్రెండ్స్ అంటుంది.
ఏడున్నాం మనము? ట్రైన్ అనాలి, ట్రైన్ అని.
ఇప్పుడు తినొద్దు.
నువ్వు చూస్తావా శ్రేష్ చిన్న పాప
ఇక్కడికి వెళ్ళి వస్తుంది, తర్వాత వెళ్ళి.
ట్రైన్ వస్తుందని?
ఇక్కడ చూడు నాన్న, నువ్వు ఇక్కడ మళ్ళీ బెట్ట చూడు.
ఉన్నామా?
ఎక్కుదాం బేట, ఎక్కలేం కదా ఇంకా ట్రైన్. మనం మెట్రో ఎక్కినావు నాన్న, నువ్వు ఈ ట్రైన్ ఎక్కలేవు.
మెట్రో ఎక్కిండు కానీ మర్చిపోయినాడు.
అమ్మ ఎన్ని వస్తున్నాయి ఇదా?
మాల్బండి.
అమ్మ అమ్మ
ఇది గుడ్స్ నాన్న.
గూడ్స్ ట్రైన్ ఇది.
గూడ్స్ అంటే అందులో అవి సామాను ఇక్కడ దూరం నుంచి వస్తాయి, అందులో తీసుకొస్తారు.
మనం ట్రైన్లో పోదామా?
కూర్చో, కూర్చొని చూడు.
మనం ట్రైన్లో పోదాం ఒకసారి. మనుషులు ఎక్కేది వేరే ఉంటుంది.
పోదామా చేచా మనం ట్రైన్లో? స్వేచ్ఛగా పోదామా?
షాపింగ్ అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు అయితే ఇంటికైతే బయలుదేరిపోయినాము. ఇంకా దారిలో అయితే ఇంకా పిల్లలు అయితే ట్రైన్ అయితే చూసిరనమాట. ట్రైన్ అంటే చాలా ఇష్టము. చిన్నగా ఉన్నప్పుడు శ్రేష్ఠ ఎక్కింది కానీ మాకు అంత గుర్తు లేదు. అందుకోసం అక్కడ మేము ట్రైన్ వచ్చే వరకు అయితే ఆగి ఇంటికైతే వస్తున్నాం అనమాట. వీడియో మొత్తానికి ఇది నచ్చితే లైక్ చేయండి. బాయ్.